ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు ఒక కొత్త ప్రయోగాన్ని చేయబోతున్నారు. ఆ ప్రయోగం వల్ల వాళ్ళకే కాదు, ఈ భూమి మీదున్న మొత్తం మానవాళికే ఉపయోగకరం కాబోతుంది. అదేంటంటే అధిక ఉష్ణోగ్రతల నుంచి బయటపడ్డానికి భూమికి గొడుగు పట్టబోతున్నారు. ఈ గొడుగుని అంతరిక్షంలోకి పంపుతారు. ఇప్పటిదాకా అంతరిక్షంలోకి రాకెట్లను, ఉపగ్రహాలను పంపిన శాస్త్రవేత్తలు ఇప్పుడు ఈ వినూత్న ప్రయోగం చేయబోతున్నారు. అసలు ఇది సాధ్యమేనా? ఇది ఎలా పనిచేస్తుంది? ఈ ప్రయోగం వల్ల మానవాళికి ఎలాంటి లాభం కలగబోతోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమే ఈ వీడియో. ఈ వీడియోని పూర్తిగా చూడండి. గ్లోబల్ వార్మింగ్ కారణంగా భూమి సలసలా కాగిపోతోంది. కర్బన ఉద్గారాల వల్ల ప్రతి ఏటా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. దీంతో వాతావరణంలో రకరకాల మార్పులు సంభవిస్తున్నాయి. ఇప్పటికే దీని దుష్ప్రభావాలను అనుభవిస్తున్న మానవుడు రాబోయే రోజుల్లో అంతరించిపోయినా ఆశ్చర్యం లేదు. భూతాపం పెరుగుదలకు కారణమవుతున్న అంశాలను కంట్రోల్ చేయగలిగితే ఉష్ణోగ్రతలు అదుపులోకి వస్తాయి. కానీ వీటిని కంట్రోల్ చేయటమే పెద్ద సవాల్గా మారుతోంది. విపరీతంగా వాతావరణంలోకి చేరుతున్న కర్బన ఉద్గారాలు, అడవుల నరికివేత, ఎక్కువగా వాహనాలు ఉపయోగించటం, అతిగా వనరుల్ని వినియోగించడం లాంటివి భూతాపం పెరిగేలా చేస్తున్నాయి. వీటిని ఎంత నియంత్రించాలని ఎంతగా ప్రయత్నిస్తున్నా సాధ్యం కావటం లేదు సరికదా, ఇవన్నీ నానాటికి పెరుగుతూనే ఉన్నాయి. దీంతో ఈ సమస్యను పరిష్కరించేందుకు శాస్త్రవేత్తలు శ్రమిస్తున్నారు. దీనికోసం ఓ వినూత్న ప్రయోగానికి సిద్ధమవుతున్నారు. ఎప్పుడూ కనీ విని ఎరుగని రీతిలో భూమికి గొడుగు పట్టాలనే నిర్ణయానికి వచ్చారు. మన తలపైన గొడుగు నీడ ఉంటే ఎండ వేడి తీవ్రత మనకు తలపైన పడదు, మనకు కాస్త రిలీఫ్గా అనిపిస్తుంది. సేమ్ టు సేమ్ అలాగే అంతరిక్షం నుంచి భూమికి గొడుగు పడితే దాని నీడ వల్ల భూమి మీద సూర్యుడి వేడి విపరీతంగా తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల ఈ భూమి మీద ఉండే మనుషులతో సహా మిగతా జీవరాశులకు ఎండ నుంచి కాస్తైనా ఉపశమనం దొరుకుతుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. గొడుగు నీడతో భూమికి చల్లదనం వస్తుందని అది సాధ్యమేనంటున్నారు. దీనికోసం ఇజ్రాయెల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు ఒక అడుగు ముందుకేసి ఈ ప్రయోగం చేసేందుకు సిద్ధమయ్యారు. కూల్ ఎర్త్ ప్రాజెక్టు పేరుతో ఈ ప్రయోగాన్ని చేపడుతున్నారు. భూమి మీద 2.5 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నీడ కల్పించగలిగితే రెండేళ్ల కాలంలోనే ఏకంగా 2.5 డిగ్రీల ఉష్ణోగ్రతను తగ్గించగలమని చెబుతున్నారు. ఈ ప్రయోగంలో మొదటగా 100 చదరపు అడుగుల నమూనా గొడుగును తయారు చేస్తారు. ఇది కానీ సక్సెస్ అయితే ఆ తర్వాత 27 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో సమానమైన అతిపెద్ద గొడుగును అంతరిక్షంలోకి పంపిస్తారు. ఈ వైశాల్యం అర్జెంటీనా దేశం విస్తీర్ణంతో సమానం. అంతరిక్షంలోకి పంపిన ఈ గొడుగుతో భూమికి శాశ్వతంగా నీడ కల్పించాలని అనుకుంటున్నారు. దీనికోసం అయ్యే ఖర్చు కొన్ని లక్షల కోట్ల డాలర్లవుతుంది. మొదటి ప్రయోగానికి దాదాపు 166 కోట్లవుతుంది. అంతరిక్షంలో ఇలాంటి భారీ నిర్మాణాలను ఏర్పాటు చేయాలంటే అందుకు ఖర్చు కూడా భారీగానే ఉంటుంది. ఇలాంటి ప్రయోగాల కోసం రక్షణ శాఖ బడ్జెట్ నుంచి, అంతర్జాతీయ సహకారం నుంచి నిధులు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రయోగానికి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ $3 మిలియన్ ఇప్పటికే ఇచ్చారు. భూమిపై సూర్యకాంతి తక్కువగా పడేలా చేసే ప్రయోగాలకు బాసటగా ఉంటామని 2023లో అమెరికా అధ్యక్షుడు కూడా ప్రకటించారు. దీంతో అమెరికా కూడా కొంత సాయం అందించే అవకాశం ఉంది.
గొడుగు చేస్తారు, బాగానే ఉంది. మరి దీన్ని అంతరిక్షంలోకి ఎలా చేరవేస్తారు అన్నది చాలా పెద్ద ప్రాసెస్. ఈ గొడుగును సౌరశక్తితో పనిచేసే space షిప్ ద్వారా అంతరిక్షంలోకి చేరవేస్తారు. ఈ గొడుగులను తక్కువ బరువు కలిగిన సోలార్ సెయిల్స్ తో రూపొందిస్తారు. మొదటిగా తయారు చేసే గొడుగును లాగ్ రేంజ్ పాయింట్ అంటే L1 వద్ద నిలిచేలా చేస్తారు. ఈ ప్రదేశంలో భూమి, సూర్యుడి ఆకర్షణ వికర్షణ శక్తులు గరిష్ట స్థాయిలో ప్రభావం చూపిస్తాయి. ఈ ప్రదేశంలో గొడుగును నిలిపి ఉంచటం వల్ల భూమి ఉపరితలంపై ఎక్కువ భాగంలో నీడ పడుతుంది. భూమి నుంచి ఈ L1 point 15 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి భూమి ఉపరితలంపై ఎక్కువ ప్రదేశంలో కంటిన్యూగా పలచని నీడ పడుతుంది. దీంతో భూతాపం చాలా వరకు తగ్గుతుంది. అయితే ఈ ప్రయోగం కష్టంతో కూడుకున్న పని. శాస్త్రవేత్తల అంచనా మేరకు ఈ గొడుగును అనుకున్న సమయానికి పంపకపోతే మాత్రం ఈ ప్రాజెక్టు ఖర్చు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఇది ఆర్థిక వ్యవస్థకు భారంగా మారే అవకాశం కూడా ఉంది. ఖర్చు గురించే కాదు, ఈ అంశంలో శాస్త్రవేత్తలకు మరికొన్ని భయాలు కూడా ఉన్నాయి. ఈ గొడుగును అంతరిక్షంలో L1 point వద్ద ఎక్కువ కాలం స్థిర కక్షలో నిలిపి ఉంచడం ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది కూడా ప్రశ్నార్థకమే. అంతరిక్షంలో కొన్ని గ్రహశకలాలు అప్పుడప్పుడు అదుపు తప్పుతుంటాయి. అవి దీన్ని ఢీకొనే అవకాశం కూడా ఉంది. మరోవైపు సౌర తుఫాన్లు చెలరేగినా గొడుగు దెబ్బతినే అవకాశం ఉంది. అప్పుడు లక్షల కోట్ల ఖర్చుతో చేపట్టిన ఈ ప్రయోగం వృధా అవుతుంది. ఆకాశం నుంచి భూమికి గొడుగు పట్టాలనే ఆలోచన ఈనాటిది కాదు. శాస్త్రవేత్తలు 1923 నుంచి ఈ దిశగా ఆలోచనలు చేస్తూ వస్తున్నారు. హెర్మెన్ ఓబెర్త్ అనే జర్మన్ భౌతిక శాస్త్రవేత్త తన ప్రయోగాల్లో కొంత ముందంజ కూడా వేశారు. అంతరిక్ష కక్షలోకి 100 నుంచి 300 కిలోమీటర్ల వ్యాసం పరిధిలో భారీ అద్దాలను పంపించడం ద్వారా భూమి మీద పడే సూర్యకాంతిని తిరిగి అంతరిక్షంలోకి పరావర్తనం చెందేలా చేయటం ద్వారా భూతాపాన్ని తగ్గించడం సాధ్యమవుతుందని ఓబెర్త్ ప్రతిపాదించాడు. సూర్యకాంతిని నిరోధించడం ద్వారా భూతాపాన్ని తగ్గించే దిశగా ఆయన 1923 నుంచి 1978 వరకు విస్తృతంగా పరిశోధనలు చేశారు. భూమికి సూర్యుడికి మధ్య ఒక డిస్క్ లాంటిది అంతరిక్షంలో ఏర్పాటు చేయడం ద్వారా భూమి మీద పడే సూర్యరశ్మి వేడిని తగ్గించగలమని 1989లో మరికొందరు శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ డిస్క్కు సౌర ఫలకాలను అమర్చినట్లయితే వాటి నుంచి ఎక్కువగా సౌర విద్యుత్తును కూడా ఉత్పత్తి చేయవచ్చనే ఆలోచన కూడా చేశారు. అయితే ఇవేవీ ముందుకు వెళ్లలేదు. ఇవి జరిగిన చాలా కాలం తర్వాత 2 ఏళ్ల కిందట మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు అలీవియా బోర్గ్, ఆండ్రూస్ హీన్ ఈ దిశగా మరో కొత్త ప్రతిపాదన ముందుకు తెచ్చారు. స్పేస్ ఎక్స్ షిప్ లాంటి వ్యోమనౌక ద్వారా అంతరిక్షంలోకి అతి సన్నని పాలిమర్ నానో బుడగలతో కూడిన అతి పలుచని ఫిల్మును పంపి సూర్యుడికి భూమికి మధ్య తెరలా ఏర్పాటు చేయటం ద్వారా భూతాపాన్ని తగ్గించడం సాధ్యమవుతుందని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పటి వరకు ఈ ప్లాన్ ముందుకెళ్లలేదు. అమెరికా లాంటి కొన్ని దేశాలు కర్బన ఉద్గారాలను పీల్చే యంత్రాలను కూడా ఏర్పాటు చేసుకున్నారు.
భూతాపం పెరుగుదలకు అతిపెద్ద కారణం ఈ కర్బన ఉద్గారాల పెరుగుదల. అందువల్లే భూమి వేడెక్కుతోంది. అందుకే వాతావరణంలో కలిసే కర్బన కణాలను యంత్రాల ద్వారా పీల్చేలా చేస్తారు. పరిశ్రమలు ఎక్కువగా ఉండే చోట వాటి నుంచి విడుదలయ్యే కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ వంటి వాయువుల నుంచి కర్బన కణాలను పీల్చివేయటానికి భారీ యంత్రాలను ఏర్పాటు చేశారు. ఈ టెక్నాలజీనే కార్బన్ క్యాప్చరింగ్ టెక్నాలజీ అంటారు. ఈ యంత్రాలు గాల్లోకి కార్బన్ కణాలు చేరకుండా అడ్డుకుంటాయి. గాలి నుంచి పీల్చేసిన కార్బన్ కణాలను ఈ యంత్రాలు ఘనరూపంలో బంధించి ఉంచుతాయి. ఇవి గాల్లో కలిసి కార్బన్ కణాలను దాదాపు 90% వరకు పీల్చుకోగలవు. వీటిని పైరోజెనిక్ కార్బన్ క్యాప్చర్ అండ్ స్టోరేజ్గా పిలుస్తారు. యంత్రాల ద్వారా పీల్చి సేకరించిన కార్బన్ను నేరుగా ఉపయోగించుకునే పరిశ్రమలకు సరఫరా చేస్తారు. 2020 నాటికి ఈ కార్బన్ క్యాప్చరింగ్ యంత్రాలు ఏడాదికి 5 కోట్ల టన్నుల కార్బన్ను గాలి నుంచి తొలగిస్తున్నాయి. అయితే ఇవి కూడా ఖర్చుతో కూడుకున్నవే. ఇప్పుడు ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు ఏర్పాటు చేయబోతున్న గొడుగు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.